Welcome to MASS T V. Kakinada Dwaraka నగర్లో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి మార్గశిర బహుళ అమావాస్య సందర్భంగా అమ్మవారికి మహాకుంకాభిషేకం నిర్వహిస్తున్నట్లు పూజారులు రాఘవాచార్యులు, సూర్యనారాయణాచార్యులు, ఆలయ భక్తి బృందం సభ్యులు సత్యరాజు పేర్కొన్నారు. కాకినాడ ద్వారకా నగర్లో గల శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర బహుళ అమావాస్య సందర్భంగా అమ్మవారికి మహాకుంకాభిషేకం, లక్ష కుంకుమార్చనతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లు పూజారులు రాఘవాచార్యులు, సూర్యనారాయణాచార్యులు, ఆలయ భక్తి బృందం సభ్యులు సత్యరాజు పేర్కొన్నారు. మహాకుంభాభిషేకం సందర్భంగా అమ్మవారికి మహిళా బిందువులతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆలయ ప్రతిష్ఠ చేయడం జరిగిందని, అప్పుడు మంచి అప్పటి నుంచి అమ్మవారికి రథోత్సవం, దీపోత్సవం, మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుందన్నారు. అమ్మవారిని దర్శించిన వారికి పిల్లలు లేని వారికి పిల్లలు పుట్టడం జరుగుతోందన్నారు. నగర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని పూజలు నిర్వహించడం జరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు కొండవీటి బ్రహ్మయ్య శర్మ, ఆలయ భక్తి బృందం కం సభ్యులు, కమిటీ సభ్యులు సత్యరాజు, దమ్మల జగన్, ముల్లపూడి రామకృష్ణ, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ కాకినాడ పట్టణంలో ద్వారకా నగరంలో సనాతనంగా వెలసి ఉన్నటువంటి యొక్క కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క మహాకుంభాభిషేక కార్యక్రమం అంటారు దీన్ని. మార్గశిర బహుళ అమావాస్య రోజున ఈ రోజు మూల నక్షత్రం అమ్మవారిది ప్రత్యేకమైనటువంటి విశేషంగా భక్త జనులందరూ కూడా చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమలు, కుంభాభిషేకము, అట్లాగనే పంచామృతములు ఇవన్నీ విరివిగా అభిషేకం చేసి అమ్మవారికి పట్టు వస్త్రాలు, అలాగే చీరలు, రవికల గుడ్డలు ఇవన్నీ కూడా విరివిగా సమర్పణ చేసుకుని కొండంత కొలువైనటువంటి అమ్మవారి యొక్క దర్శనం ఎవరైతే ఈ రోజు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలు లభిస్తాయని, స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం లభించాలని వేద పండితుల యొక్క సమూహం చేత ఈరోజు యథాశక్తి లక్ష కుంకుమార్చన అమ్మవారికి చేసి అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు, నీరాజన కైంకర్యాలు సమర్పించి లోకా సమస్త సుఖినో భవంతు అనేటటువంటి భావంలో సర్వలోకాలు కూడా సుఖశాంతులతో వర్ధిత్త వర్ధిల్లాలని ఈ కాకినాడ పట్టణం ద్వారకా నగరంలో వెలిసి ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయం తరపుగా, ఆ కార్యనిర్వహణాధికారి వారి తరపుగా, గ్రామస్తులు భక్త సమూహం తరపుగా, అందరి తరపుగా కూడా ప్రతి వారు కూడా వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువగా వచ్చి ఈ అన్నదానం కూడా పదివేల మంది పైగా ఈ అన్నదానాన్ని చేయాలనేటటువంటి ఉద్దేశంతో కమిటీ వారందరూ కూడా భక్తి ప్రపత్తులతో ఆ యొక్క వచ్చిన భక్తులందరికీ కూడా అన్న సమారాధన చేయాలనే తపనలో ఉవ్విళ్ళూరుతూ వచ్చిన భక్తులందరికీ కూడా చక్కగా భోజన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి విశ్వశాంతి కోసం చేస్తున్నటువంటి యొక్క కార్యక్రమం అందరి యొక్క ఆనంద ఉత్సాహాలతో లోక కళ్యాణార్థంగా చేసినటువంటి ఈ కార్యక్రమం అందరికీ కూడా సుఖశాంతులు ఇవ్వాలని, సర్వ భక్తులు కూడా సుఖశాంతులతో ఉండాలని సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీ మాత్రే నమః.